అందరికీ నమస్కారం అండి. Kinnerasani ఛానల్కు అందరికీ స్వాగతం. అఖండ 2 సినిమాలో ఉన్న మూడు పనికిమాలిన విషయాలు ఏమిటో చూద్దాం. ఈ మూడు పనికిమాలిన విషయాలను జనాల మీద బలవంతంగా రుద్దాలని చూసారా, లేదంటే అరాకొరా జ్ఞానంతో తెరకెక్కించారా అనేది వీడియో మొత్తం చూసి మీరే కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇంతకీ ఆ మూడు పనికిమాలిన విషయాలు ఏమిటంటే, మొదటిది, చైనా భారతదేశాన్ని నాశనం చేయాలని చూస్తుంది అని సినిమాలో చూపించారు. రెండోది, హిందువులను కించపరిచే విధంగా సన్నివేశాలు ఉన్నాయి. మూడోది, సినిమాలో చిన్న బాలయ్య కూతురు అనమాట. ఈ మూడు విషయాల గురించి వివరంగా మాట్లాడుకుందాం. మొదటిది ఏంటంటే, చైనా భారతదేశాన్ని నాశనం చేయాలని చూస్తుంది అని చూపించారు. అసలు చైనా మన దేశాన్ని నాశనం చేయాలని ఎందుకు చూస్తుందిరా? నిజంగా మన దేశం నాశనం అయ్యే పరిస్థితే వస్తే మనకంటే ముందు చైనానే నాశనం అయిపోతుంది. ఎందుకంటే చైనా నుంచి భారతదేశానికి భారీగా ఎలక్ట్రానిక్ వస్తువులు, వివిధ పరిశ్రమలకు సంబంధించిన యంత్ర పరికరాలు, రసాయనాలు, ప్లాస్టిక్ ఉత్పత్తులు వంటివి ఎన్నో దిగుమతి అవుతున్నాయి చైనా నుంచి భారతదేశానికి. అలాగే ఇండియా నుండి చైనాకు భారీగా బియ్యం ఎగుమతి అవుతుంది. పెట్రోలియం ఉత్పత్తులు, కూరగాయలు, కాటన్, సముద్రాల్లో దొరికే పీతలు, రొయ్యలు, పాల ఉత్పత్తులు, గోధుమ వంటివి ఇలా భారీగా చైనాకు ఎగుమతి అవుతున్నాయి. చైనా పారిశ్రామికంగా బాగా అభివృద్ధి చెంది ఉండొచ్చు, విస్తీర్ణంలో ఇండియా కంటే చాలా పెద్దది. కానీ చైనాలో జనాలకు కావాల్సినంత వ్యవసాయం చైనాలో లేదు. కాబట్టి మన దగ్గర నుంచి బోల్డంత వ్యవసాయ ఉత్పత్తులను చైనా దిగుమతి చేసుకుంటుంది. ఇన్ని వ్యవహారాలు పెట్టుకుని మనల్ని ఎందుకురా నాశనం చేస్తారు వాళ్ళు? మనల్ని నాశనం చేస్తే వాళ్ళ ఎక్స్పోర్ట్ బిజినెస్ మొత్తం దెబ్బడిపోతుంది. మనల్ని నాశనం చేస్తే వాళ్ళ దేశంలో సగం మంది జనాలకి తిండే దొరకదు. చైనా భారతదేశం మీద ఆధిపత్యం చలాయించాలని చూస్తుంది, అంతేగాని దేశాన్ని నాశనం చేయాలని ఎప్పుడు కోరుకోలేదు. ఈ మేకర్స్కి ఏంటంటే, ఈ బోయమామకి ఇంకా రచయితలకి ఆధిపత్యానికి నాశనానికి తేడా తెలియట్లేదనమాట. మన మీద ఆధిపత్యం చలాయించాలని చూస్తుంది కానీ మనల్ని సర్వనాశనం చేయాలని చైనా ఎప్పుడు అనుకోదు. ఇక రెండో విషయం, హిందువులను కించపరిచేలా చిత్రీకరించారు. హిందూ ధర్మాన్ని కానీ సనాతన ధర్మాన్ని కానీ కించపరిచే విధంగా చెప్పలేదు, కానీ హిందువులను ప్రత్యేకంగా కించపరిచే విధంగా సన్నివేశాలు ఉన్నాయన్నమాట. ఎలా అంటే, సినిమాలో కుంభమేళా జరుగుతుంది. కుంభమేళా జరుగుతున్నప్పుడు చైనాకు సంబంధించిన ఒక మిలిటరీ జనరల్ ఒకడు గంగా నదిలో ఒక భయంకరమైన వైరస్ వ్యాప్తి చెందేలా చేస్తాడనమాట. దాంతో చాలామందికి ఆ వైరస్ సోకి చాలామంది చచ్చిపోతారనమాట. ఇదంతా చూసిన ఒక ప్రతిపక్ష నాయకుడు ఏం చేస్తాడంటే, మీడియా ముందుకు వచ్చి, దేవుడే ఉంటే ఇదంతా జరిగేదా? దేవుడే ఉంటే ఇంతమంది ప్రాణాలు పోయాయి కాదు కదా, అసలు దేవుడనే వాడే లేడు, దేవుడిని నమ్మకండి అని చెప్పగానే మొత్తం దేశం అంతా నాస్తికులుగా మారిపోతారనమాట. గుళ్ళు మూసేస్తారు, పూజలు చేయడం మానేస్తారు, ప్రసాదాలు తినడం మానేస్తారు. అంటే ఏంటి, ఒక ప్రతిపక్ష నాయకుడు మీడియా ముందుకొచ్చి దేవుడు లేడు అని అనగానే దేశంలో ఉన్న మొత్తం హిందువులంతా నమ్మేస్తారా? హిందువులు అంతటి బలహీనమైన మనస్కులా? అరే పిచ్చి ఎదవల్లారా, ఈ దేశంపై ఎన్నో దురాక్రమణలు జరిగాయి, ఎన్నో దేవాలయాలను దోచుకున్నారు, ఎన్నో ఆలయాలను ధ్వంసం చేశారు. గుళ్ళు గోపురాలను కాపాడుకునే సమయంలో ఎంతోమంది అమాయకులు చచ్చిపోయారు.
చరిత్ర వరకు ఎందుకులే కానీ ఇప్పటి పరిస్థితులు చూడండి. ఇప్పటికీ పని పాట లేని ఎదవలంతా నాస్తికులము అని ముసుగు వేసుకుని హిందూ ధర్మాన్ని దూషిస్తూనే ఉన్నారు. మనం పూజించే దేవీ దేవతలను కించపరుస్తూనే ఉన్నారు. ఇన్ని జరిగినా హిందూ ధర్మాన్ని ఈ దేశం వదులుకోలేదురా. ఎవ్వరూ హిందూ ధర్మాన్ని వదులుకోలేదు. ఎన్ని ఆటంకాలు వచ్చినా మనోళ్ళు పండగలు జరుపుకోవడం మానలేదు, గుళ్ళకు గోపురాలకు తిరగడం మానలేదు, పూజలు చేసుకోవడం మానలేదు, అన్నదానాలు చేయడం మానలేదు, కష్టం వచ్చినప్పుడు దేవుడితో చెప్పుకోవడం మానలేదు, సుఖంగా ఉన్నప్పుడు దేవుడితో పంచుకోవడం మానలేదు, ఆర్థిక పరిస్థితి బాగున్నప్పుడు హుండీలో డబ్బులు వేయడం కూడా మానలేదు మనోళ్ళు. అలాంటిది సినిమాలో మీరు ఏం చూపించారా? హిందువులంటే ఎవడేం చెప్పినా నమ్మేస్తారా? ఒకడు వచ్చి దేవుణ్ణి నమ్మద్దు అనగానే గుళ్ళు గోపురాలు అన్నీ మూసేస్తారా? అంత బలహీనమైన మనస్కులేరా హిందువులంటే మీ దృష్టిలో? అసలు ఏం చూపించారా మీరు? ఒక పక్క సనాతన ధర్మం హైందవ ధర్మం అని ప్రచారం చేస్తూనే హిందువులను కించపరిచే విధంగా సన్నివేశాలను చిత్రీకరించారని మీకు తెలుస్తుందో లేదో తెలియదు. మీరు తెలిసే తీసారో తెలియకుండా తీసారో మరి నాకైతే అర్థం కావట్లేదు. అసలు ఏ మొహం పెట్టుకున్నారా సినిమా ప్రచారాల్లో సనాతన ధర్మం హైందవ ధర్మం అనే పదాలు వాడుతున్నారు మీరు? సినిమాని సినిమాగా ప్రచారం చేసుకుంటారా? సినిమా ద్వారా మేము సనాతన ధర్మాన్ని రక్షించాం, ఈ సినిమా ద్వారా హైందవ ధర్మాన్ని రక్షించామని ఎందుకురా ఏ మొహం పెట్టుకుని చెప్తున్నారా మీరు? ఇంతలా హిందువుల్ని కించపరిచింది కాకుండా ఏ మొహం పెట్టుకుని మీరు ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారు? ఇక మూడో విషయం, ఈ అఖండ 2 సినిమాలో చిన్న బాలయ్యకు ఒక 17 ఏళ్ల కూతురు ఉంటుంది. ఆ 17 ఏళ్ల అమ్మాయి ఒక బయో సైంటిస్ట్ అంట. ఇండియన్ ఆర్మీలో సేవలు అందించే సైనికుల కోసం బయోషీల్డ్ అనే వ్యాక్సిన్ పేరుతో ఒక వ్యాక్సిన్ కనిపెడుతుంది. సాధారణంగా బోయా మామ తన సినిమాల్లో హీరోలకి పెద్ద పెద్ద క్వాలిఫికేషన్లు అంటగడుతూ ఉంటాడు. MTech from BITS Pilani, MSc from integrated mathematics, Stanford యూనివర్సిటీలో టాపరు, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో topper, ethical hacker, firewall cracker అని పెద్ద పెద్ద క్వాలిఫికేషన్లు అంటగడుతూ ఉంటాడనమాట. బోయపాటి శ్రీను మీద వచ్చిన మీమ్స్, ఈ ట్రోల్స్ చూస్తున్న వాళ్ళకి ఈ విషయం బాగా తెలుసు. బోయమామ ఈ సినిమాలో అయితే ఇంకా ఒక అడుగు ముందేశాడనే చెప్పాలి. ఈ 17 ఏళ్ల పిల్లని ఏకంగా సైంటిస్ట్ చేశాడు, అది కూడా డిఆర్డిఓలో. అందుకే నాకు బాగా కాలిందనమాట. ఇప్పుడు ఆ పిల్ల సొంతంగా ఒక ల్యాబ్ పెట్టుకుని ప్రయోగాలు చేసి ఎన్ని వ్యాక్సిన్లు కనిపెట్టినా నేను ఏమనేవాడిని కాదు. నిజంగానే ఫ్రెండ్స్, ఈ సినిమాలో చిన్న బాలయ్య కూతురు సొంతంగా ఒక ల్యాబ్ పెట్టుకుని ప్రయోగాలు చేస్తూ ఎన్ని వ్యాక్సిన్లు కనిపెట్టినా నేను ఒక్క మాట కూడా మాట్లాడేవాడిని కాదు, అసలు ఈ సినిమా రివ్యూయే ఇచ్చేవాడిని కాదు. కానీ ఈ పిల్ల డిఆర్డిఓలో సైంటిస్ట్ అంట, ఏకంగా డిఆర్డిఓలోనే. నిజ జీవితంలో ఫిజిక్స్ విభాగంలో, కెమిస్ట్రీ విభాగంలో గ్రాడ్యుయేషన్ డిగ్రీ చేసిన వాళ్ళు, మాస్టర్స్ చేసిన వాళ్ళు, అలాగే ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు, ఇలా ఎంతోమంది డిఆర్డిఓలో పని చేయాలని ఎంతో కష్టపడుతూ ఉంటారనమాట. కింద మీద పడుతూ ఉంటారు. డిఆర్డిఓలో ఉద్యోగం సంపాదించి దేశానికి సేవలు అందించాలి అనేది లక్షల మంది కల. కానీ కొన్ని వందల మందికి మాత్రమే ఆ అవకాశం దొరుకుతుంది. ఎన్ని వ్రాత పరీక్షలు రాయాలి, ఎన్ని ఇంటర్వ్యూలు పాస్ అవ్వాలి. కానీ ఈ చిన్న బాలయ్య కూతురు ఉంటుంది కదా, ఈ 17 ఏళ్ల పిల్ల, ఈ పిల్లని చూస్తే ఇంటర్ అయినా పాస్ అయిందా అని అనిపిస్తుంది అనమాట. ఈ పిల్లని తీసుకెళ్ళి డిఆర్డిఓలో సైంటిస్ట్ అని మన మీద రుద్దారనమాట. డిఆర్డిఓలో సైంటిస్ట్ అవడం అంటే అంత మాటలేరా? ఐక్యూ లెవెల్ ఉంటే సరిపోతుందా?
పూర్ణ అని ఒక క్యారెక్టర్ ఉంటుంది కదా, ఆవిడ ఈ పిల్లకి ఎలివేషన్ ఇస్తూ ఉంటుంది అనమాట. ఐక్యూ లెవెల్లో టాప్ ఇండియాలోనే, ఐక్యూ లెవెల్ ఉంటే డిఆర్డిఓలో ఛాన్స్ ఇచ్చేస్తారా? అసలు ఇలాంటివన్నీ తెలిసి తీస్తారో తెలియకుండా తీస్తారో లేదంటే కావాలని మన మీద రుద్దాలని తీస్తారో తెలియదు, కానీ చాలా చిరాకు పుడుతుంది అనమాట ఇలాంటివి సినిమాల్లో చూడాలంటే. అదేమన్నా అంటే లాజిక్లు చూడకూడదు అని అంటారు. ఫ్రెండ్స్ విన్నారు కదా నేను చెప్పిన మూడు పనికిమాలిన విషయాలు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు, thank you.